హాయ్ అండి, ఈ రోజు మన ప్లాట్ గార్డెన్ లో అయితే హార్వెస్ట్ అయితే చాలా ఉంది. విపరీతమైన హార్వెస్ట్ ఉందండి. ఇప్పుడైతే ఎంతవరకు హార్వెస్ట్ చేసుకోవడానికి టైం ఉంటుందో అంతవరకు అయితే హార్వెస్ట్ చేసుకుంటా, ఎందుకంటే సాయంత్రం అవుతుంది. ఆ మొత్తం తెంపుకోనికే వీలైతే మొత్తం తెంపేసుకుంటా, లేకపోతే ఎన్ని కావాలో అన్ని మొత్తం మనకు టైం ఉన్నంత వరకు అయితే హార్వెస్ట్ చేసుకుంటా. ఈ రోజు అయితే చాలా హార్వెస్ట్ ఉందండి. అదే అవి అవి ఏమేమి ఉన్నాయో చూసి మనం మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, యథావిధిగా బీరకాయలు అయితే చెట్లకు మంచిగా అయినాయి. ఆ ఇక్కడ చూడండి, ఇక్కడ బీరకాయలు చూడండి, ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇక్కడ చూడండి పొట్లకాయలు, ఇక్కడ చూడండి పొట్లకాయలు కూడా, పిచ్చుక పొట్లకాయలు కూడా ఇక్కడ మంచిగా అయినాయి. మళ్ళీ ఇక్కడ చూడండి, అక్కడ అక్కడ సైడ్ కూడా మంచిగా అయినాయి. అవన్నీ చూసి మనం ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఓకే, ఇక్కడ బీరకాయలు ఫస్ట్ కట్ చేద్దాం. చూడండి బీరకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇవి ఆకుల మధ్యలా కనిపించట్లేదండి, వెతకవలసి వస్తుంది. ఆకులు అయితే నిండుగా వచ్చేసినాయి. మూడు బీరకాయలు తెంపుకుందాము. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా తెంపుదాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తారు కదా బీరకాయలు ఎంత మంచిగా వస్తున్నాయి మన గార్డెన్ లో. చూడండి బీరకాయలు, నాలుగు బీరకాయలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం పొట్లకాయలు కట్ చేసుకుందామండి. ఇవి ఇక్కడ పెట్టేసుకుందాం. ఇక్కడ పొట్లకాయ చూడండి ఎంత బాగుందో. పొట్లకాయ అయితే సూపర్ వచ్చినాయి చూడండి, బలంగా వస్తున్నాయి. రోజు రోజుకి బలంగా మంచిగా వస్తున్నాయి చూడండి పొట్లకాయలు. మిద్దె పైన రావట్లేదండి, చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి, మొత్తం మాడిపోతున్నాయి. ఇక్కడ భూమి ఉన్నందుకు ఏమో మంచిగా వస్తున్నాయి చూడండి. ఇగో తీగ ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం పాకుతుంది చూడండి, తీగ సూపర్ వస్తుంది. ఇంకా అక్కడ సైడ్ పిందెలు అయితే చాలా బాగా వస్తున్నాయి. అన్ని మన గార్డెన్ లో అయితే సూపర్ వస్తున్నాయండి. చూడండి పిచ్చుక పొట్ల, ఫస్ట్ టైం మన గార్డెన్ లో పండించిన పొట్లకాయ. మనము ముందు ముందు లాంగ్ పొట్లకాయలు కూడా ఉంటాయి కదండి, లాంగ్ పొట్లకాయలు కూడా పండించుదాం పండించుకుందాం. ఫస్ట్ అయితే పిచ్చుక పొట్ల వేసి చూసినా ఎట్లా వస్తుందో ఏమో అని, కానీ మంచిగా సక్సెస్ అయిందండి. నెక్స్ట్ టైం అయితే మనం లాంగ్ పొట్లకాయలు కూడా మనం మన గార్డెన్ లో పండించుకుందాం. ఇప్పుడు ఇంకొకటి ఉంది, కట్ చేద్దాం.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఈ రెండు కలిపినా కూడా మనకి ఇంటి పూర్తికి సరిపోయేటంత పెద్దగా లావుగా మంచిగా వచ్చినాయి, లేత ఉన్నాయండి. చూడండి, ఇంకున్నాయా ఇక్కడ? ఇంకా పిందెలు ఉన్నాయి. ఇగో ఈడొక పిందె ఉంది, ఇగో ఇక్కడ ఒక పిందె ఉంది. ఇది రౌండ్ వచ్చేసింది. ఇంకా అక్కడైతే లాస్ట్ వరకు అక్కడ వరకు పిందెలు అయితే చాలా వస్తున్నాయి. ఆ బీరకాయ బీరకాయలు కూడా అన్ని పాలినేషన్ అయితే సాయంత్రం పూట వచ్చి చేస్తున్నానండి. ఆ బీరకాయలు కూడా మంచిగా మేల్ ఫ్లవర్స్ ఫీమేల్ ఫ్లవర్స్ అయితే చాలా వస్తున్నాయి. నేను మూడు రోజులు అయితే మిద్దె పైకి ఇక్కడికి రాలేదు, ప్లాట్ దగ్గరికి రానప్పుడు అన్ని కొన్ని ఎండిపోయినాయి చూడండి. పాలినేషన్ చేయలేక కొన్ని ఇక్కడ ఎండిపోయినాయి. ఇవన్నీ వేస్ట్ అన్నమాట. మనం రోజు వచ్చి పాలినేషన్ చేస్తేనే బాగుంటాయి. ఇగో చూడండి, ఇక్కడ కొన్ని ఖరాబ్ అయిపోయినాయి చూడండి ఇట్లాంటివి. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి చిన్నగా, ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేద్దాం. ఇంకొక బీరకాయ ఉందండి, అది కూడా తెంపుకుందాం. ఇక్కడ సైడ్ ఉంది, నేను చూసుకోలేదు, చూపిస్తా ఇప్పుడే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బీరకాయ ఉంది చూడండి. అక్కడ కూడా ఒకటి ఉందండి బీరకాయ, ఇంకొకటి కూడా ఉంది. అవి ఇప్పుడు కనిపిస్తున్నాయి మెల్లమెల్లగా. ఆకుల చాటను చాలా అయినాయండి, ఒకటొకటి ఒకటొకటి కనిపిస్తుంది కట్ చేస్తుంటే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇగో ఎంత పెద్ద బీరకాయ ఉందో చూడండి. మళ్ళీ ఇక్కడ ఒక పిందె ఉంది, ఈ తర్వాత హార్వెస్ట్ చేసు. కానీ ఇది కూడా రెడీ అయిందండి, తెంపేసుకుందాం. ఇక మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా ముదిరిపోతుంది. ఇది కూడా చిన్నగా ఉన్నా సరే కట్ చేద్దాం. ఇది పెరగదు ఇక, ఇంతకే వైట్ అయిపోయింది, అంటే స్టార్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పటికైతే హార్వెస్ట్ అయితే ఇగో చూడండి ఇంత వచ్చింది. ఇప్పుడు మనము గోరుచిక్కుడు కట్ చేద్దామండి. గోరుచిక్కుడు ఉంది, టమాటా ఉంది, దొండకాయ ఉంది, మిరపకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ కాకరకాయలు కట్ చేసి గోరుచిక్కుడు కట్ చేద్దాం. ఇంకా వంకాయలు కూడా ఉన్నాయండి, చాలా హార్వెస్ట్ ఉంది.
ఇక్కడ కొన్ని వైట్ కాకరకాయలు, కొన్ని గ్రీన్ కాకరకాయలు ఉన్నాయండి. అయితే నేను కట్ చేసుకున్న క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. నేనైతే కాకరకాయలు అయితే మంచిగా వచ్చినాయి, అవి అయితే కట్ చేసుకున్న క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. అంటే కట్ చేసుకునేది మాత్రం కనిపించలేదు, వేరేదైతే నేను చెట్టు దగ్గర పోయి పోయి నేను కట్ చేసుకునేది మాత్రం వేరే అమ్మాయి తీసింది, కొత్త అమ్మాయి, అంటే మా పార్లర్లో ఉన్న అమ్మాయి అయితే తీసింది వీడియో, అది క్లిప్పింగ్ అయితే మిస్ చేసిందండి. ఓకేనా.
పూరా కట్ కర్నా. ఇప్పటిదాకా మనము బీరకాయలు కాకరకాయలు కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే గోరుచిక్కుడు అయితే చాలా బాగా వచ్చింది. గోరుచిక్కుడు చూడండి ఇక్కడ, ఇక చూడండి మొక్కలకు ఎట్లా అయిందో నజి. ఇక్కడ చూడండి గోరుచిక్కుడు అయితే చాలా మంచిగా వచ్చింది. ఎట్లా కాసిందో చూడండి. ఇగో గుత్తులు గుత్తులుగా ఒక్క మొక్కకే పావు కేజీ హాఫ్ కేజీ అంత వచ్చేటట్టు ఉంది. ఇగో చూడండి, ఇది మొత్తం ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గోరుచిక్కుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఈ మొక్కలకి ఎట్లా అయిందో మొత్తం. ఇగో ఎట్లా వీడికి ఇది ఇది రెండు సార్లు కట్ చేసుకున్నానండి. ఇది మూడోసారి క్రాప్. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదంతా అదంతా దాడి దాకుంది. ఇది మొత్తం కట్ చేసుకుందాము. ఇది ఎంత వస్తుందో నేను కట్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తా. బయటకి వయసు బయటన అమ్మా. ఇక్కడ చూడండి, ఇక్కడ బెండ మొక్కలు కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఇవి ఏనుగుదంతం బెండ మొక్కలు అండి. ఎంత గుబురుగా పెరుగుతున్నాయో చూడండి, అంతవరకు పెరుగుతున్నాయి. అక్కడ ఒక్క కాయ అయింది, తర్వాత తెంపుకుందాము. ఇప్పుడైతే ఇది కట్ చేద్దాం. వామ్మో, కైసా కట్ కట్ కర్నా జాగా ఇచ్చినాయి. ఇధర్ ఆ సక్తే షూస్ మే క్యా హువా? ఓకే, ఇదైతే కట్ చేద్దామండి. ఎంత మంచిగా అయిందో చూడండి, సూపర్ వస్తుంది. భూమిలో పంట ఎంతైనా భూమిలో పంటనేనండి. ఎంత బాగా వస్తుందో. నేను పశువుల ఎరువు ఎక్కువ పోసినాం కదా భూమిలో, ఆ పశువుల ఎరువు మట్టి బాగా మిక్స్డ్ అయిపోయింది బాగా, అందుకే బలంగా ఎక్కువ వస్తుంది అనమాట పంట. చూడండి, నేనైతే ఒకరోజు వన్ కేజీ కట్ చేసుకున్నా, తర్వాత ఒక రోజు హాఫ్ కేజీ అంత వచ్చింది. ఇది మూడోసారి అండి హార్వెస్ట్. ఇప్పుడు ఇది కట్ చేసేసరికి చాలా టైం పడుతుంది. ఇగో ఈ మొక్కలకి ఎట్లుంది చూడండి. ఇగో ఇక్కడ ఈ మొక్కకుంది, ఇగో ఇవంతా గోకరకాయనే. ఇక్కడ చూడండి, ఇగో కనిపిస్తుందా మీకు? I ice పక్కలో క్రాస్ నాకు ఐస్ పక్కలో చూడండి ఇక్కడ ఎట్లుందో ఇదంతా. ఇది మొత్తము కట్ చేసి మీకు చూపిస్తానండి. కట్ కర్కో దిఖాతే తోడ ఏక్ మినిట్ కట్ కర్తే ఏక్ మినిట్ రఖో. కొంచెం కట్ చేస్తానండి. కొంచెం కట్ చేసి తర్వాత మొత్తం కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తా. ఇంతగానం ఉంది కదా, ఇది కట్ చేసేసరికి ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పడుతుంది. అందు గురించి నేను అంతా కట్ చేసినాక మీకు చూపిస్తా. చూస్తారు కదండి ఎంత బాగుందో.
గోకరకాయ అంటే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇంతగానం గోకరకాయ. ఇది కట్ చేసుకునేసరికి చాలా టైం పడుతుందండి. చూస్తారు కదా ఎంతగానో ఉందో. ఇది మొత్తం కట్ చేసి మీకు చూపిస్తా, ఓకేనా అండి? ఆఫ్ కర్. చూడండి గోకరకాయ అయితే ఎంత వచ్చిందో. ఈ బుట్టి నిండా అయితే నిండిపోయిందండి. ఇది వన్ కేజీ కేజీన్నర వరకు అయితే వచ్చింది. మొక్కలు అయితే ఐదారు మొక్కలే ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఇంతవరకే ఉన్నాయి, ఎక్కువ లేవు. వీటికే గుత్తులు గుత్తులుగా ఇట్లా ఏమంటారు, గజ్జ కాసినట్టు కాసింది అంటారు కదా పొలాలల్లో, అట్లా కాసింది అనమాట. కాసింది కాబట్టి ఇంత వచ్చింది. చూడండి నజిక చూడండి గోకరకాయ ఎంత మంచిగా వచ్చిందో. ఇగో మొత్తం ఇగో లేతగా చాలా బాగుందండి. ఇగో చూస్తారు కదా, ఈ బుట్టి నిండా అయితే నిండిపోయింది. మంచిగా కే కేజీ కేజీన్నర వరకు అయితే ఈ గోకరకాయ అయితే ఉందండి. కేజీ అయితే ఖచ్చితంగా ఉంది. చూస్తారు కదా, మన చూస్తారు కదండి మన గార్డెన్ లో నాలుగు మొక్కలకే ఎంత వచ్చిందో. ఇప్పుడు మనము బీరకాయలు అయిపోయినాయి, గోకరకాయ అయిపోయింది, పొట్లకాయలు అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం దొండకాయలు కట్ చేసుకుందాం, టమాటాలు కూడా కట్ చేసుకుందామండి, ఓకేనా? చూసారు కదండి మన గార్డెన్ లో అయితే పంట అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడైతే రెండు రకాలు కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి దొండకాయలు కూడా మంచిగా వస్తున్నాయి, కట్ చేద్దాం. ఇగో మస్తు అయినాయండి దొండకాయలు ఈసారి అయితే. ఇవి కూడా మొత్తం కట్ చేద్దాం. చాలా వచ్చినాయి ఈ రోజు అయితే. ఇక్కడ చూసారా, పై దాకా మనం వైరు ఇట్లా సపోర్ట్ కట్టుకుంటే ఇట్లా మంచిగా పాకుతుంది అనమాట. పాకి నీట్గా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి దొండకాయలు. ఇట్లా కనిపించాలన్నమాట. షీదు లెక్క పెంచుకోవద్దు, ఇట్లా నీట్గా ప్రశాంతంగా ఇట్లా పాదు పోవాలన్నమాట. ఎక్కువ ఒత్తుగా ఉంటే కూడా ఆ మనకు గార్డెన్ అంతా షీదు షీదు అనిపిస్తుంది, అట్లా ఉండొద్దు. చూడండి ఎంత నీట్గా విశాలంగా నీట్గా పాకుతున్నాయి చూడండి, మంచిగా అవుతున్నాయి. ఇగో దొండకాయలు కూడా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి మీకు, ఇట్లా కనిపించాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు ఎంత మంచిగా వచ్చినాయో. ఇగో ఈయనే, ఇగో ఇక్కడనే ఈడొకటి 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 ఈడొకటి. చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయో. ఇది నేను నర్సరీ నుంచి తెచ్చి పెట్టుకున్న దొండ మొక్క. మన మిద్దె తోటలోనేమో మన లోకల్ మన జాతి దొండ మొక్క అన్నమాట. ఇదేమో పెన్సిల్ దొండ, ఇది మన జాతిది కాదంటారు మరి, ఇది హైబ్రిడ్ టైప్ ఏమో మరి ఇది. ఇక్కడ చూడండి చాలా బాగా వచ్చిందండి దొండ మొక్క. నేనైతే రెండు మూడు రోజులు సాయంత్రం పూట రాలేనండి, మిద్దె తోటలో వాటర్ పోసుకుంటూ ఇక్కడ అంకుల్తో వాటర్ పోపించిన, కొంచెం హెల్త్ బాగాలేక. ఇక మంచిగా అయినాయి చూడండి మొక్కలు అయితే అన్ని మంచిగా అయినాయి. నేను రెండు మూడు రోజులు రాకపోయేసరికి.
అంటే బీరకాయలు అయితే పాలినేషన్ చేయలేదు, కానీ మిగతా దొండకాయలకు పాలినేషన్ అవసరం లేదు కాబట్టి ఇది మంచిగా తీగ మంచిగా పోయింది, కాయలు మంచిగా అయినాయి. బీర చెట్లకు మాత్రం మనం రోజు వచ్చి పాలినేషన్ చేయాలండి, లేకపోతే కాపు రాదనమాట. అంటే పిందెలన్నీ మాడిపోతాయి. దీనికి అవసరం లేదు పాలినేషన్. మనం రాకపోయినా ఈ మొక్క బత్ మంచిగా వస్తుంది, బతుకుతుంది, మంచిగా కాపు వస్తుంది అనమాట. ఇట్లా మా ఇట్లా ఈల్డ్ వస్తుంది అనమాట. ఇక చూడండి పై వరకు వెళ్ళిపోతుంది. ఎంత కొద్ది పైకి ఎక్కితే మాత్రం ఇక నాకు అందవండి, ఇంతవరకే లాస్ట్ అందుతున్నాయి. ఇక్కడ చూడండి కిందికి కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా. అయిపోయినాయండి. ఉన్నకాడికి అయితే కట్ చేసుకున్నా. చూడండి దొండకాయలు అయితే హాఫ్ కేజీ అన్ని వచ్చినాయి. చూస్తారు కదా మంచిగా వచ్చినాయి చూడండి. హాఫ్ కేజీ దొండకాయలు అయితే వచ్చినాయండి, ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి. చూస్తారు కదా, ఇగో హాఫ్ కేజీ దొండకాయలు మంచిగా వచ్చినాయి. ఒక బెండకాయ ఉందండి, ఏనుగుదంతం బెండకాయ కట్ చేద్దాం. ఇందులో ఉంది ఒకటి, ఇక్కడ చూడండి ఇది ఒకటైతే రెడీ అయింది, ఇది కట్ చేద్దాం. చూడండి ఏనుగుదంతం బెండకాయ. ఇంకున్నాయేమో చూద్దాం. ఇక్కడ ఇక్కడ అయినాయండి, ఇంకొకటి ఉంది బెండకాయ. వామ్మో ఇక్కడ చూడండి బెండకాయ. నేను చెప్పాను కదా, నేను ఇది చెట్టు పెద్దగా, అది కాయ పెద్దగా అవుతుందని చెప్పాను కదండి. ఇగో చూడండి ఎంత పెద్దగా అయిందో చూడండి కాయ. ఇట్లుంటది అనమాట అసలైన ఏనుగుదం ఏనుగుదంతం బెండకాయ అంటే ఇట్లుంటది అనమాట. ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఏనుగుదంతం బెండకాయ అంటే ఇట్లుంటది చూడండి. చూస్తారు కదా, ఇది ఆ ఇంచుమించు పొట్లకాయ ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం బీరకాయ అంత పొడుగు ఉందండి. ఇగో ఇట్లా ఉంటది అనమాట, ఇట్లా బాణం లెక్క ఇట్లా ఉంటది, ఇంత పొడుగు ఉంటది. అసలైన ఏనుగుదంతం బెండకాయ అంటే బలంతో ఉన్నప్పుడు ఇంత అవుతుంది అనమాట. ఇది మంచిగా లేత ఉంటది. ఇవి రెండు కాయలు కట్ చేసుకుంటేనే ఒకరికి కర్రీకి సరిపోతాయి అనమాట. ఇది కొంచెం పెరగాలి ఇంకా, లే అంటే చిన్నగా ఉండగానే కట్ చేసిన. ఇక చూడండి ఇక్కడ పంట బలంగా ఎంత బలంగా వచ్చినాయి చూడండి. ఇక ఈడ కూడా ఒకటి ఉంది, ఇగో చూడండి. ఇవి ఆకుల మధ్యలో నాకు కనిపించట్లేదు, నేను కాలేవనుకున్నా. చూస్తారు కదా, ఇంకున్నాయేమో చూద్దాం. ఒక ఇంకో ఇంకోటి కూడా ఉందండి. ఇగో చూడండి, ఇగో కనిపిస్తుందా? చూపిస్తా ఇప్పుడు కట్ చేసి.
నాలుగైనాయి, ఇంకున్నాయేమో చూద్దాం. ఒకటి ఈడ చిన్నగా ఉంది, ఇది కట్ చేద్దాం. ఏం లేదు, నేను చూడకుంటే ముదిరిపోతుండే ఇవన్నీ. బాగా వచ్చినాయి కాండం, ఇంత లావైనాయండి కాండం అయితే. ఇగో వీటి కాండం చూడండి ఎంత పెద్దగా అయినాయో. ఇగో మొక్కలు కాండం అయితే లావైనాయి చూడండి, మస్తు బలంగా వచ్చినాయి. ఇక్కడ అన్ని ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇక్కడ ఒక్కటి చిన్న పిందే ఉంది, ఇంకా రెడీ కాలేదు. ఇగో చూడండి ఇక్కడ పిందె లెక్క ఉంది, కట్ చేయనా? ఇది కట్ చేద్దామండి, మళ్ళీ ముదిరిపోతుంది. చిన్నగా ఉంది, కట్ చేద్దాం, మళ్ళీ హార్వెస్ట్ కల్లా ముదిరిపోతుంది. ఏం లే కానీ. ఇవైతే నాలుగైదు వచ్చినాయి కదా, నెక్స్ట్ హార్వెస్ట్ చాలా వస్తాయండి. పూతలు పిందెల మీద ఉన్నాయి మొక్కలు. ఇగో చూడండి ఇంతగానం పెరగడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా. బలంగా ఎక్కువ పెరిగితే తొందరగా పంట రాదనమాట. ఇంకా వేరే ఉన్నాయి, మనము మా నార్మల్వి గ్రీన్ కలర్వి బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం రండి. చూడండి గ్రీన్ కలర్ అయితే మంచిగా వస్తున్నాయి. ఇగో ఈ చిన్న చిన్న మొక్కలకైతే రెడీ అయినాయి, కట్ చేద్దాం. ఇప్పుడే వాటర్ పట్టినామండి, అందు గురించి ఇట్లా బురద బురద ఉంది. వాటర్ పట్టకుంటేనేమో మొక్కలు వాడిపోతున్నాయి. ఎండలు బాగా కొడుతున్నాయి కదా. అమ్మో ఇవి చిన్నగానే ఉన్నాయి కానీ కాయలు మస్తు అవుతున్నాయి మొక్కలకైతే. ఇవి గ్రీన్ బెండకాయలు చూడండి, ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ చూడండి లాంగ్ అయిపోయింది. ఇక్కడ చెట్లు ఇప్పుడు మంచిగా అవుతున్నాయండి. ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఎక్కడ చూసినా బెండకాయలు కనిపిస్తున్నాయి. ఇంకా ఉన్నాయి చూడండి. బెండకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో. వన్ కేజీ వరకు అయితే బెండకాయలు వచ్చినాయండి. మొక్కలు చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దగా కాలేవు. పెద్దగా అయితే ఇంకా కొంచెం మంచిగా వస్తాయి. ఇంకా చాలా చిన్నగా ఉండేనండి, ఎట్లనో అట్లా పెద్దగా అయినాయి. అసలు భూమిలో ఉండంగానే గింత గింత చిన్న గింత మొక్క ఉండంగానే అందులోనే చిన్న బెండకాయ చిట్టి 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 మొక్కలకు చిట్టి చిట్టి బెండకాయలు అయితే అసలు ఈ మొక్కలు పెద్దగా కావేమో అనుకున్నా కానీ మంచిగా ఇప్పుడైతే మంచిగా అయినాయండి. ఆ చిట్టి బెండకాయలు కట్ చేసుకున్న తర్వాతనే చెట్లు పైకి లేచినాయి. మంచిగా కల్పించినానండి మట్టి, ఒక పని మనిషిని పెట్టి కల్పించిన కల్పించినాక చెట్లు అయితే పైకి లేచినాయి అనమాట. అంటే మంచిగా వచ్చినాయి, ఇట్లా రప్పున పైకి వచ్చేసినాయి. ఇప్పుడైతే హీల్డ్ అయితే మంచిగానే వస్తుందండి. కాకపోతే రోజు తప్పించి రోజు అయితే కట్ చేసుకోవాలి బెండకాయలు, లేకపోతే ముదిరిపోతాయి అనమాట. ఇప్పుడు కొన్ని టమాటాలు ఉన్నాయి, కట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి అరటి చెట్టు అయితే ఎంత బాగా వచ్చిందో. అక్కడ సైడ్ ఒకటి పెడితే పోయిందండి, అంత మంచిగా లేదు. అది బతుకుతుందో బతుకుతుందో కూడా తెలియదు. కానీ ఈ అరటి చెట్టు చాలా బాగా వచ్చింది. చక్కెరకేళి అని ఒకటి తెచ్చినాము, నార్మల్ అరటి మొక్క ఒకటి తెచ్చినామండి. ఈ రెండిట్లో ఇది ఏదో తెలియదు నాకైతే, చక్కెరకాయలే పోయినట్టు అనిపిస్తుంది. ఇది నార్మల్ది, ఇదైతే మంచిగా వచ్చింది అనమాట. అది పోలేదు, మొత్తం కొమ్మ ఇట్లా అడ్డం పడి మళ్ళీ సైడ్ నుంచి అయితే చిగురు వస్తుంది. కాకపోతే ఇదైతే పెట్టింది పెట్టినట్టు మంచిగా బలంగా వస్తుంది అనమాట. ఇక్కడ అయితే ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ టమాటాలు తెంపనీకి వచ్చినా ఈ చెట్టు కనిపిస్తుంది, అందు గురించి చెట్టు గురించి చెప్తున్నా మంచిగా అయిందని. ఈ టమాటాలు అయితే కట్ చేద్దాం. చూడండి కాయలు ఎంత బాగా వచ్చినాయో, టమాటా కాయలు అయితే, కాయలు పండ్లు చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ సైడ్ ఏం తింటలేవు, ఎలుకలు గిట్ట తింటలేవు. కానీ అటు సైడ్ మనం బీరకాయలు కట్ చేసుకున్నాం కదండి, అక్కడ సైడ్ అయితే ఎలుకలు ఉడతలు ఏమంటారు తొండలు అయితే మొత్తం తినేస్తున్నాయి టమాటాలు. ఇక్కడ మంచిగా ఉన్నాయి, ఇక్కడికి రాలేవు అవి. మంచి మొక్క చూడండి ఎంత బాగుందో, కాయలు అయితే చాలా ఉన్నాయి. ఇంకో మొక్కకు తెంపుకుందాం పదండి. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు. ఈ చెట్లు కొంచెం ముడతలు ఎక్కువ ఉన్నా సరే కానీ కాయలు అయితే బాగా వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇందులో అయితే ఇవి తీగ టమాటాలు అని ఇచ్చిరండి నాకు నర్సరీలో, అందు గురించి ఇక్కడ తీగ తీగల సైడ్ ఇట్లా పెట్టుకున్నా అనమాట. చూడండి ఈ టైప్ ఉన్నాయి టమాటాలు ఇక్కడ ఉన్నాయి. కానీ ఇవేం తీగ వారట్లేదు. తీగ టమాటాలు అని ఇస్తే నేను ఇక్కడ తీగ వాడుతుంది కదా అని చెప్పి ఇక్కడ సైడ్ మంచిగా పాకించుకోవచ్చు అని చెప్పేసి నేను నేను ఇక్కడ సైడ్ అయితే ఇక్కడ సైడ్ అయితే అందుకే పెట్టుకున్నా, పాకియొచ్చు ఇట్లా పైకి అని. కానీ ఏం తీగ అయితే రావట్లేదు. చూడండి కాయలు చూడండి ఒకసారి ఎంతగానో ఉన్నాయో. ఇగో దగ్గరికి వెళ్ళి చూడు, చూడండి ఇగో కాయలు, కాయలు బరువు అయ్యి ఇట్లా ఒరిగిపోయినాయి. కట్టే ఒక కడితే కూడా కట్టెకెళ్ళి ఇగో చూడండి ఎన్ని కాయలు, అసలు విపరీతం కాయలండి. సూపర్ వచ్చింది పంట అయితే నిజంగా మస్తు. అవి అయితే పండ్లు అయితే విపరీతం, ఒక్క చెట్టుకే దీనికి గంపెడు పండ్లు వచ్చేటట్టున్నాయి, అన్నిగానం కాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి టమాటాలు అయితే ఇక్కడ చాలా అయినాయి. కట్టెలు పెడితే కూడా కట్టె కూడా పడిపోయింది చూడండి. ఇగో ఈ కట్టె ఇట్లా పెడితే ఇగో చూడండి బరువుకు ఇగో ఎంతగానం బరువు ఉంది చూడండి, కాయలు అంతగానం అయినాయి. తీసేద్దాం ఇవి. కాయ కట్టెతో సహా ఇట్లా అడ్డం పడ్డది చూడండి, బరువు భరించలేక అన్ని కాయలు అవుతున్నాయి. ఇగో చూడండి పెడదాం. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఇంకున్నాయి ఇక్కడ భూమికి టచ్ అవుతున్నాయి ఇవి, ఎక్కడ ఖరాబ్ అయిపోతాయేమో. ఇగో చూడండి, ఇగో ఇష్ ఈ దూరం ఏందో ఒకటి కట్ చేద్దాం. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, ఫస్ట్ ఇవి కట్ చేద్దాం. ఇగో.
ఇలా కొన్ని ఇరుక్కుపోయినాయండి, తీయనీకి వస్తలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా. ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ చూడండి టమాటాలు. కట్టెలు కట్టి కూడా వేస్ట్ అండి. ఇగో కట్టెలతో సహా అడ్డం పడ్డాయి. కాయలు చూస్తురా మీరు ఎన్ని గణమున్నాయో, బరువుకు ఇగో ఇట్లా పడిపోతున్నాయి. ఇలా కూడా టమాటాలు ఉన్నాయి. ఈ కట్టి ఇప్పుడు మనం తాడు కట్టిన దాంట్లో కూడా టమాటాలు ఇరుక్కొని అందులో ఉండిపోతున్నాయి. రాదు అది, ఇది రావట్లేదు. చూడండి ఇట్లా ఇగో ఇట్లా కట్టినాం కదా, కట్టిన దాంట్లోనే టమాటా అయింది, తీయడానికి రావట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా అయినాయి చూడండి టమాటాలుగా, పెద్ద సైజు మంచిగా వచ్చినాయి. ఇక్కడ చూడండి ఇగో ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, ఇక్కడ మంచిగా అయినాయి. ఇట్లా కావాలి టమాటాలు అయితే. ఇగో ఎంత బాగున్నాయో. ఇంకోటి కూడా ఉంది ఇక్కడ కాయ, తెంపుదాం. వావ్ సూపర్ అండి. ఇగో చూడండి, చూడండి టమాటాలు మన గార్డెన్లో ఎన్ని వచ్చినాయో, మంచిగా వస్తున్నాయి. మొక్కలు అంత బాగలేవు కానీ కాయలు మంచిగా వస్తున్నాయి. ఇగో చూడండి ఎన్ని టమాటాలు అయితే వచ్చినాయండి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, కట్ చేద్దాం రండి. ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇట్లా రావాలి కలరు, గ్రీన్ కలర్లో రెడ్ టమాటా ఎంత అందంగా కొడుతుందో చూడండి. వస్తే బాగా. అక్కడ సైడ్ మొత్తము చెట్లు ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం టమాటాలన్నీ ఖరాబ్ చేసినాయి ఎలుకలు. కాయలు అయితే మస్తున్నాయి, చెట్లే డల్ ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి టమాటాలు, తెంపేద్దాం.
ఇక్కడ చాలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చెట్లన్నీ అడ్డం పడిపోయినాయి భూమి మీద చూడండి. చూడండి టమాటాలు ఎంత బాగున్నాయో. అక్కడ వరకు వేసేసుకుందాం. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. చూడండి టమాటాలు ఎంత బాగా వచ్చినాయో. టమాటాలు, బెండకాయలు, బీరకాయలు, కాకరకాయలు, పొట్లకాయలు మరియు గోకరకాయ, దొండకాయలు. ఈ రోజు అయితే కొంచెం హార్వెస్ట్ చేసుకున్నానండి. మళ్ళీ రేపటి వీడియోలో చూడండి వంకాయ మొక్కలు ఎంతగానో ఉన్నాయో ఇవి మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటా. తర్వాత అక్కడ మిరపకాయలు కూడా కట్ చేసుకోలేదండి, మిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి రేపు. ఇంకా కొంచెం పాలకూర ఉంది, మిగతా అయితే ఇగో అక్కడ ఇక్కడ వంకాయలు చూడండి, నల్ల వంకాయలు ఎట్లా కనిపిస్తున్నాయో. నల్ల వంకాయలు చూస్తురా, చాలా కనిపిస్తున్నాయి. ఇవన్నీ తెంపుదాము. ఇప్పుడైతే సాయంత్రం అయిపోయిందండి. ఇప్పుడైతే వీడియో ఇంతటితో ఆపేస్తున్నా. చూడండి ఈరోజు సాయంత్రం పూట మనం హార్వెస్ట్ చేసుకున్న కూరగాయలు.
చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. కూరగాయలు అయితే మనం మొన్న మొన్ననే కదండి, రెండు రెండు నెలలు అవుతుంది మనం మనం గార్డెన్ స్టార్ట్ చేసి. అయినా సరే మనకైతే ఆ కూరగాయలు అయితే రెండు మూడు రోజులకు ఒకసారి అయితే మంచి హార్వెస్ట్ ఉంది. చూసారు కదండి, టమాటాలు, బెండకాయలు, ఆ గోకరకాయ, బీరకాయలు, పొట్లకాయలు, కాకరకాయలు మరియు దొండకాయలు ఇన్ని అయితే ఈ రోజు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంకా చూడండి నా వెనకాల ఎన్ని ఉన్నాయో వంకాయ తోట, వంకాయలు తెంపుకోవాలి. ఇంకా మిగతా పచ్చిమిరపకాయలు అక్కడ సైడ్ ఉన్నాయి, పచ్చిమిరపకాయలు తెంపుకోవాలి. ఇంకా పాలకూర ఉందండి.
అవన్నీ రేపటి వీడియోలో హార్వెస్ట్ చేసుకుందాం.
ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో అయితే మొత్తానికి ఈ రోజు అయితే కొంచెం హార్వెస్ట్ అయితే చేసుకున్నా, మిగతాది అయితే ఇక మళ్ళీ రేపు చేసుకుందాము. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.